ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ కేసు అనేక మలుపులు తిరుగుతుంది. ఇవాళ కోర్టు ముందు కూటమి ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం అనేక ఆధారాలు సమర్పిస్తూ ఒక అఫిడవిట్ వేసింది కోర్టులో. అందులో ముఖ్యంగా చాలా వరకు ఐదేళ్లలో ఏం జరిగింది, మొదటి ఐదేళ్లలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా లిక్కర్ అమ్మకాలు ఎట్లా జరిగినాయి, ఏ రకంగా ఆ అమ్మకాల్లో పారదర్శకత ఉంది అని చెప్పుకుంటూనే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిన ఇది ప్రభుత్వ షాపుల్లో ఏం జరిగింది అనే దాన్ని వివరించే ప్రయత్నం చేసి సాంకేతికంగా చాలా అంశాలు అందులో పేర్కొన్నారు అన్నారు. కనుక అఫిడవిట్ మొత్తం చూస్తే కానీ మనకు అర్థం కాదు. కానీ చాలా పకడ్బందీగా అఫిడవిట్ వేశామని, ఈ రెండు వేల ఇరవై నాలుగు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు డిజిటల్ పేమెంట్స్ తక్కువై క్యాష్ పేమెంట్స్ పెరిగాయని వీటి మీద అనేక చార్టులు అట్లాగే అప్పటి లెక్కలను ప్రదర్శించిందని అంటున్నారు. దానిలో ఎంతవరకు అది ఆ మొత్తం అఫిడవిట్ బయటపడితే తప్ప తెలియదు. కానీ చాలా పకడ్బందీ ఆధారాలతో చేసినామని ఇప్పటి ప్రభుత్వం చెప్పుకుంటుంది. వెంటనే దానికి ప్రతిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి తాను కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏం జరిగింది, లిక్కర్లో ఎట్లా అమ్మకాలు జరిగినాయి పూర్తిగా డేటాతో సహా వివరించారు. అనేక అంశాలు వివరించారు. ఆర్థిక ఆర్థికంగా ఆనాటి ఆంధ్రప్రదేశ్ ఆదాయం ఎంత, అట్లాగే దాన్ని వివరించుకుంటూ అందులో భాగంగానే లిక్కర్ ఆదాయం గురించి కూడా ప్రస్తావించారు, లిక్కర్ అమ్మకాల గురించి కూడా ప్రస్తావించారు. లిక్కర్ అమ్మకాల్లో రెండు వేల పంతొమ్మిది వరకు ఏదైతే చివరి సంవత్సరం వరకు అప్పటి కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏపీ ప్రభుత్వం ఎంత లిక్కర్ అమ్మిందో అంతకంటే తక్కువే మా ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో అంతకంటే తక్కువే అమ్మాము. కనుక మేము మద్య నియంత్రణ కట్టుబడి ఉన్నామా లేమా, మద్య నిషేధం వైపు ఆలోచించాం కానీ పోలేకపోయినాం, కానీ నియంత్రణ మాత్రం చేయగలిగినాం. కూటమి ప్రభుత్వం ఐదేళ్లలో అమ్మిన దానికంటే ప్రతి సంవత్సరం మేము తక్కువే అమ్మాము లిక్కర్ని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి సాక్ష్యాధారాలతో సహా చెప్తున్నారు. దీనిలో పెద్దగా అనుమానం ఏంటంటే ఇద్దరు రెండు పక్షాలు మనం విన్న తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వం ముందున్న ప్రధాన బాధ్యత ఏంటంటే రెండు వేల పద్నా పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చాలా వరకు డిజిటల్ పేమెంట్ లేకుండా చాలా వరకు క్యాష్ పేమెంట్ జరిగినాయి. ఇందులో ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళ పేర్లు బయటపెడుతూ రాజ్ కసిరెడ్డి ఏదైతే ఆయన అరెస్ట్ అయ్యారు, మిగతా ఐదుగురేమో ఐదుగురిలో నలుగురు యూఏఈ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి వెళ్ళారు, దేశం దాటారు. ఒకరేమో ఇథియోపియా ఇంకా వేరే దేశానికి వెళ్ళారు. దాన్ని చూసుకుంటే ఏంటంటే ఈ మొత్తం మీద చూసుకుంటే ఐదుగురు నిందితులు బయట ఉన్నారు. కసిరెడ్డి అరెస్ట్ ఏప్రిల్లో అరెస్ట్ అయ్యారు. కే మన మన విజయసాయి రెడ్డి మేము నలుగురం అప్పుడు ఉన్నాం కానీ నన్ను మూడు నెలలే రానిచ్చారు, తర్వాత నాకు లిక్కర్ ఏం జరిగింది, పాలసీలో ఏం నిర్ణయం తీసుకుని నాకు తెలియదు అన్నారు. లావు బాలకృష్ణ మన లావు కృష్ణదేవరాయలు ఏదైతే అంతకుముందు నరసరావుపేట వైసీపీ ఎంపీగా ఉన్నారో ఆయన పార్టీ మారిండి, ఇప్పుడు మళ్ళీ టీడీపీ ఎంపీగా ఉన్నారు. ఆయన ఏమో ఆనాటి నుంచి లిక్కర్లో స్కామ్ జరిగింది అంటున్నారు. సరే, పరస్పర ఆరోపణల పక్కన పెడితే ఇప్పుడు నేనేమంటున్నానంటే, ఒకవేళ ఈ ప్రభుత్వం కనుక ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ లిక్కర్ స్కామ్ జరిగింది, క్యాష్ పేమెంట్స్ పెంచారు, క్యాష్ పేమెంట్స్ వల్ల అవి ఎక్కడికి చేరినాయి అంటే దానికి స్పష్టంగా మాకు తాడేపల్లి ప్యాలెస్తో మాకేం సంబంధం అని జగన్మోహన్ రెడ్డి తిరస్కరిస్తున్నారు దాని మీద. కానీ ఇప్పుడు ప్రభుత్వం రుజువు చేయాల్సింది ఏంటంటే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లిక్కర్ సేల్ తక్కువైంది అంటున్నారు కనుక ఆ తక్కువైన లిక్కర్ సేల్లోనే క్యాష్ మార్పిడి జరిగిందా? ఇప్పుడు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎనిమిది నెలల నుంచి అంటే పది నెలలు దాటింది ప్రభుత్వం వచ్చి, కానీ వీళ్ళు కొత్త పాలసీ తీసుకురావడం టైం తీసుకున్నారు కనుక ఈ కొత్త పాలసీలో ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ షాపులు అయితే ఉన్నాయో ప్రభుత్వం నడిపింది. అది నేను చాలా సమర్థించాను. అప్పుడైతే తమిళనాడు లాగా ప్రభుత్వ ఆధ్వర్యంలో షాపులు నడిస్తే మనకు లాభం ఏమిటంటే ప్రభుత్వ ఆఫీసులు ఎంత అలసత్వంతో నడుస్తాయో అట్లా నడుస్తాయి, దానివల్ల లాభమే కానీ నష్టం కాదన్నాను. మేనిఫెస్టోలో పేర్కొన్నట్టు మొదట రేట్లు పెంచారు. రేట్లు పెంచితే మద్యం ధరలు పెంచితే తాగుడు తక్కువ అవుతుందా అనే వాదన కూడా వచ్చింది. అవును కదా, మద్యం ధరలు పెంచితే తాగేవాడు కొంచెం ఆలోచించి తాగుతారనే మాట వచ్చింది. కనుక నేనేమంటున్నానంటే ఆలోచించి తాగిందా లేదా అంటే సేల్స్ పెరగలేదని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది చివరి ఎన్డీఏ కూటమి మొదటి ప్రభుత్వంలో ఉన్న దానికంటే చివరి వైసీపీ ప్రభుత్వంలో ఉన్న సంవత్సరంలో ఆర్థిక సంవత్సరంలో లిక్కర్ సేల్స్ తక్కువ ఉన్నాయి అంటున్నారు. తక్కువ కావడానికి కారణం ఏదైతే డిజిటల్ పేమెంట్స్ కంటే క్యాష్ పేమెంట్స్ ఎక్కువైనాయి కనుక కేవలం డిజిటల్ పేమెంట్స్ చూపెడుతున్నారని ఇప్పుడు ప్రభుత్వం అంటుంది. ఇప్పుడు ఏం చేయొచ్చు, కంపారిజన్ చేయాలంటే అప్పుడు ఐదేళ్ళు, ఆ తర్వాత ఐదేళ్ళు, ఇప్పుడు ఈ పది నెలలు, ఈ పది నెలల్లో ఆ ఏరియాలో ఉన్న షాపులు ఏదైతే ప్రభుత్వం షాప్ ఎక్కడ పెట్టిందో అక్కడే ఉండకపోవచ్చు. ఆ ఏరియాలో అయితే ఒక షాప్ అవుతుంది కదా, ఇప్పుడు కాంట్రాక్టర్కి ఇచ్చింది ఎవరికన్నా బేలం పాటలు పాడుకున్న వారిది, ఆ షాపులో అంతకు ముందు కంటే లిక్కర్ ఎక్కువ అమ్ముతుందా తక్కువ అమ్ముతుందా, అంతే అమ్ముతుందా, ఈ మూడు తేల్చాలి. అప్పుడు ఏమవుతుందంటే అంతే అమ్ముతుంటేనేమో పెద్దగా తేడా లేనట్లు లెక్క, అంటే డిజిటల్ పేమెంట్స్ ఉన్నా లేకున్నా క్యాష్ జమ అయినట్టు లెక్క ప్రభుత్వం దగ్గర. ఒకవేళ అంతకంటే చాలా ఎక్కువ అమ్ముతుంది అనుకోండి, అప్పుడు మాత్రం కుంభకోణం జరిగినట్టే చేయొచ్చు. ఎందుకంటే ఎక్కువ అమ్ముతుందంటే అప్పుడు తక్కువ చూపించామని అర్థం కాదు. తక్కువ చూపించడానికి కారణం ఏంటంటే డిజిటల్ పేమెంట్స్ తక్కువ ఉండి క్యాష్ పేమెంట్స్ ఎక్కువ ఉంటే ఆ క్యాష్ పేమెంట్ అంతా ఎవరికో వీడు ఆరోపిస్తున్నాడు ఎవరికి పోయిందో అనేది తేల్చాల్సి ఉన్నది. కనుక ముంజేతి కంకణానికి అర్థమైంది కన్నట్టు వీళ్ళు తేల్చాల్సింది ఈ ఈ పది నెలల్లో అప్పటి కంపారిజన్ చేయాలి. ఆ మొదటి ఐదేళ్ళు తెలుగుదేశం పాలన, కూటమి పాలన, రెండో ఐదేళ్ళు వైసీపీ పాలన, ఇప్పుడు ఈ పది నెలల్లో ఇప్పుడు ఈ కూటమి పరిపాలన. దీనిలో ఆయా ప్రాంతాలలో కొన్ని సెలెక్టివ్ చేసుకోవచ్చు, సెలెక్టివ్ కాదు లేకపోతే మొత్తం అన్ని ప్రాంతాలకు కూడా ఆనాటి ప్రభుత్వ షాపులు, ఈనాడేమో కాంట్రాక్టు మనకు వేలంపాట్లు కొనుక్కునే షాపుల్ని కంపారిజన్ చేస్తే తెలుస్తుంది. అందుకని జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే అసలు లిక్కర్ స్కామ్ మీదే, లిక్కర్ స్టార్ మీరే అని ఒకరినొకరు ఆరోపి లిక్కర్ స్టార్ జగన్మోహన్ రెడ్డి అని చంద్రబాబు నాయుడు నాయుడు ఆరోపిస్తున్నారు. ఇటు పక్కనేమో లిక్కర్ స్టార్ జగన్మోహన్ రెడ్డి అని ఆయన అంటే లిక్కర్ స్టార్ మీరే, సంతకాలు చిక్కేది మీరే కదా, అసలు లిక్కర్ స్టార్ మీరే, ఇప్పుడంతా అప్పటి నుంచి ఇప్పటిదాకా డిస్టలరీస్ మీవే, ఆనాడు ఒక్క డిస్టలరీ కూడా మేము డిస్టలరీ కూడా మేము పర్మిషన్ ఇవ్వలేదు, కొత్తవన్నీ మేము తీసుకొచ్చింది కూడా ఏం లేదు, కనుక మొత్తం లిక్కర్ స్టార్ మీరే, అసలు ఫైల్లో మీరు సంతకాలు పెట్టింది మీరు కదా ఏది స్కిల్ స్కామ్లో, అట్లాగే ఈ లిక్కర్ స్టార్ కూడా మీరే అని చంద్రబాబు నాయుడు ఆయన అంటున్నారు, ఏది జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. కనుక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణ రుజువు కావాలంటే ఒకటే ఒకటి మనకు స్పీడ్గా ఎంక్వైరీ చేయాల్సింది ఏంటంటే ఏదైతే ఈ ఇప్పుడు అమ్ముతున్న షాపుల్లో ఆ జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ అమ్మకం జరుగుతుందా ఆ ప్రభుత్వ హయాం కంటే అని చూస్తే ఆ ఎక్కువ అమ్మకానికి కారణాలు ఏవి పరిశోధించి తెలుసొచ్చు. తక్కువ అమ్మితేనేమో కుంభకోణం జరగనట్టు తెలుసు. కనుక ఈ వైపుగా పరిశోధన పోతుందా, లేకపోతే రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటూ పోతారా, సిట్టు సరిపోతుందా అంటే నేనేమంటున్నానంటే ఈడీ రావాలంటున్నాను. ఈడీ వస్తే ఏంటంటే చాలా వరకు కొంత తేలిపోతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు మన ఆధ్వర్యంలో నడిచే సిట్టుకు విశ్వసనీయత ఉండదు. రేపు పొద్దున తప్పని తేల్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వం మీ చేతిలో ఉంది, మీరు చేశారంటారు. కనుక ఒకవేళ ఈడీ వస్తే, ఒకవేళ క్యాష్ ఇన్వాల్వ్ అయింది, ఈ హవాలా మనీ మొత్తం అంతా క్యాష్లో మన పోయింది అనే ఆరోపణ ప్రభుత్వం చేస్తుంది కనుక ఎప్పుడైతే క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగిందో అక్కడ ఈడీ ఇన్వాల్వ్ కావచ్చు. కనుక ఈడీని ఇన్వాల్వ్ చేసి విచారణ జరిపితేనే నిష్పక్షపాతంగా ఉంటుందని నా ఉద్దేశం. నమస్కారం.